బీర్కూర్ నసర్లాబాద్ మండలాల పరిధిలోని దశాబ్దాల కాలంగా కాంగ్రెస్ జెండా పట్టుకుని తిరుగుతున్న వారిని విస్మరించి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తన ఇష్టం వచ్చినట్లుగా బీర్కూర్ మార్కెట్ చైర్పర్సన్ నియామకంపై బీర్కూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నిరసన వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో బీర్కూర్ పట్టణానికి తరలివచ్చి ఉమ్మడి మండలాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని టీఆర్ఎస్ పార్టీ నుండి ఇటీవలే వచ్చిన శ్యామలకు ఇవ్వడం సముచితం కాదని, గత చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి విశేష కృషి చేసిన తమను కాదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో గెలవకుండా టీఆర్ఎస్ లో ఉండి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షంలో ఉన్నటువంటి బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలను రాకుండా అడ్డుకున్నారు. టీఆర్ఎస్ కొరకు పాటుపడిన వారిని ఈ రోజు అత్యున్నత పదవులకు అర్హులు చేస్తూ నియమించడం బాధాకరమని తెలిపారు. గత ప్రభుత్వంలో బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై ఎన్నో క్రిమినల్ కేసులు పెట్టి అన్ని రకాల ఇబ్బందులకు గురి చేసిన వారిని ఈ రోజు పదవులు ఇవ్వడం సమంజసం కాదని, ఇట్టి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, హైకమాండ్కు తెలియజేయడానికి భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు సమావేశమై తమ నిరసనను తెలియపరిచి ధర్నా నిర్వహించారు. మున్ముందు కాంగ్రెస్ పార్టీ పెద్దలు మా మనోవేదనను గుర్తించకపోతే నియోజకవర్గ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వేల సంఖ్యలో తరలివచ్చి గాంధీ భవన్ వద్ద నిరాహార దీక్ష చేయడానికి పూనుకుంటామని తమ ఆవేదనను తెలియపరిచారు. నూతనంగా ఏర్పాటు చేసినటువంటి బీర్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ ను తొలగించి టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కార్ ప్రతిపాదించినటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు చైర్మన్ గా ఇవ్వాలని కోరారు. ఇట్టి సమావేశంలో కాంగ్రెస్ కోసం కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు అంబిలి బసవరాజ్ పటేల్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, ఏఐసీసీ మాజీ సభ్యులు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మాజీ సెక్రటరీ అబ్దుల్ అహ్మద్, బీర్కూర్ మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, మాజీ ఎంపీటీసీ పోగు నారాయణ, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల district cooperative central bank director Kamalakar Reddy, minority రాష్ట్ర కార్యదర్శి ఇక్బల్, నసరుల్లాబాద్ మాజీ సర్పంచ్ అరిగిసాయిలు, బైరాపూర్ మాజీ సర్పంచ్ గుమ్మ లక్ష్మణ్, కిష్టాపూర్ మాజీ సర్పంచ్ పుల్లేని బాబురావు, మల్లాపూర్ మాజీ సర్పంచ్ సాయిలు, సాంబాపూర్ గ్రామస్తులు దామరంచ మాజీ సర్పంచ్ తోట నారాయణ, బీర్కూర్ మండలం మాల మహానాడు అధ్యక్షులు మొగలయ్య, పోతుల వెంకటేశం, మాజీ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగరాజు, కుతాడి బ్రహ్మయ్య, బీర్కూర్ మండలాల ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇట్టి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై కాంగ్రెస్.
ఈ కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ టీఆర్ఎస్ లోకి వెళ్ళి వచ్చిన ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యి వచ్చి స్వచ్ఛమైన మన ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు పక్కన దొక్కేసి టీఆర్ఎస్ కార్యకర్తలకు పె- ప్రస్థానం ఇచ్చి ఇస్తున్నాడు. కావున ఈ ఏదైతే ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ అనేది మా బీర్కూర్ మండలంలో ఆ, మన శ్యామల గారికి ఇవ్వడం చాలా సిగ్గుసేటు. ఆ- ఆమె కూడా కాండో నిన్న ఫోటోలో కూడా చూసాము. ఎంత సిగ్గు అంటే అసలు సి- అసలు అసలు మా కాంగ్రెస్ కార్యకర్తలు సిగ్గు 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 అనిపిస్తున్నది. ఆమె కా- మన టీఆర్ఎస్ కాండ వేసుకొని ఫోటోలో టి- టి- మన పేపర్లో ఫోటో వస్తే అసలు సిగ్గు అసలు ఆమె టీఆర్ఎస్ కెళ్ళి మన ఏఎంసీ తీసుకున్నదా లేకుంటే కాంగ్రెస్ కెళ్ళి ఏఎంసీ తీసుకున్నదా అనేది ఆ అంత బాధ కలుగుతున్నది. అసలు ఈ ఈ కా- మన ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నట్టయినా కాంగ్రెస్ లోకి వచ్చిందా, మన టీఆర్ఎస్ లోకి వెళ్ళి మన పదవులు ఇప్పించుకుంటున్నాడా, మరి ఏం చేస్తున్నా అది తెలియని పరిస్థితులు ఉన్నది. కావున ఈ అధిష్టానం మాత్రం కా- మంచి నిర్ణయం తీసుకొని ఇప్పటికైనా కానీ ఆ మన ఏదైతే ఆ పోచారం శ్రీనివాసరెడ్డి గారు వచ్చినా కానీ ఆయన మీద కాండం అనేది కూడా ఇరువరకు కూడా కనపడలేదు. వాళ్ళ తోటతో ఉన్న మంది కూడా టీఆర్ఎస్ కాండో కన- కాంగ్రెస్ కాండో కనబడకుండా మ- ఆ రాజ్యం ఏలుతున్నారు ఇక్కడ. మరి అది టీఆర్ఎస్ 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 వల్ల మరి లేకపోతే కాంగ్రెస్ వల్ల అనేది కూడా గు- గుర్తుపట్టాల్సిన అవసరం ఉన్నదని నేను అధిష్టానంకు అది కూడా మన మన రేవంత్ రెడ్డి గారికి నేను కోరుతున్నాను. ఏదో ఇది.
కాంగ్రెస్ కార్యకర్తలను అణచివేతల కుట్రలో భాగంగా మరి ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు కొద్ది టైంలోనే మరి ఇంతమంది జర- జమ కావడం, మరి కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఏది ఏమైనా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరికి భయపడే వ్యక్తులు కాదు. ఇది గ్రహించవలసిన అవసరం ఉంది నాయకులు. ఎందుకంటే గతం నుండి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా మరి ఎదుర్కొనే సత్తా, దమ్ము కాంగ్రెస్ పార్టీలోకి ఉంది. అదే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎవడబ్బా సొత్తు కాదు, ఎవరి జాగీర్ కాదు. ఇది గుర్తుంచుకోవాలా పెద్ద నాయకులు. మేం చెప్తున్నాము, నిన్న మొన్న వచ్చి టీఆర్ఎస్ నుండి పదవులు తీసుకుంటామంటే ఎవడు ఊరుకోడు. ఇక్కడ కాదు, ఢిల్లీ వరకు కూడా కూడా పోయి పోయి పోరాటం చేస్తాము, వదిలేది లేదు. ఖచ్చితంగా చెప్తున్నాము, ఎవడబ్బా జాగీర్ కాదు. ఎందుకంటే కార్యకర్తలు చాలా మంది నష్టపోయినారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. చాలా పోలీస్ కేసులు అయినాయి, ఎంతో మంది అణిచివేతబడ్డారు, లోన్లు ఇవ్వలేదు, ఇండ్లు ఇవ్వలేదు. మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని టీఆర్ఎస్ కి కాంగ్రెస్ లోకి వచ్చిర్రు? మరి వాళ్ళకు హక్కు ఉందా? మరి వాళ్ళు ఏమైనా పార్టీకి చేశారా? మరి ఇది గమ- గమనించవలసిన అవసరం ఉంది. ఇది గమనించి తప్పకుండా మన అధిష్టాన వర్గము, మరి పిసిసి అధ్యక్షుని గారికి కూడా చెప్పడం జరిగింది, మహేష్ అన్న గారికి, మరి అదే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి జూపల్లి కృష్ణారావు గారికి, మరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు సురేష్ షెట్కర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మరి మీకు అందరి మార్కెట్ కమిటీ చే- మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది.
అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా తెలుసో లేదో తెలియదు, కానీ ఇప్పటికైనా పునరాలోచించి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనగదొక్కి టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇస్తే ఊరుకునేది లేదు. మేము తిరగబడతాము. ఇది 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 స్టార్టింగ్ మాత్రమే. చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు జమైతాము. రెండు మండలాల కార్యకర్తలు జమై మరి తిరగబడతాము, వదిలేది లేదు. వెంటనే మార్కెట్ కమిటీ ఎవరైతే పోచారం అనుచరుడు ఉన్నారో శ్యామల అనే వ్యక్తి, ఆమె టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ నాడు ఏనాడు కూడా పనిచేయలేదు. గతంలో నుండి చాలా మంది కార్యకర్తలు మరి ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకు ఇస్తే మేము సంతోషపడతాం. మాకే ఇవ్వాలి నీకే ఇవ్వాలని ఏం లేదు. కాంగ్రెస్ లో పనిచేసిన వ్యక్తులకు.